Good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నామండి. ఈ రోజు శనివారం, ఈ రోజు నుంచి ఉల్లిపాయ తిని వచ్చాను అంటే ఎంత హ్యాపీగా ఉన్నాను చూడండి. ఉల్లిపాయ తిని వచ్చా అంటే, ఎందుకంటే రోజు చప్పడి కూరలు తిని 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 టేస్ట్ వల్ల నాలుక చచ్చిపడిపోయింది అనమాట. సో ఉల్లిపాయలు అయితే మంచిగా వేసి ఉప్పిండి అయితే చేస్తున్నాను అనమాట. మా ఆయనకి చాలా ఇష్టం ఉప్పిండి ఉప్మా అనేది, మీకు చూపిస్తా. ఉల్లిపాయలు అయితే చాలా పెద్ద పాయలు రెండు వేసాను. సో ఇగోండి వేపుతున్నాను అనమాట. ఏగిపోయాక వాటర్ వేసేయడమే, మరి కొంచెం వేగినంత వరకు ఉంచుతాను. ఉల్లిపాయ ఏగితే టేస్ట్ బాగుంటుంది, అది ఉప్మాలో అయినా కూరలో అయినా కూడా నాకు ఇష్టం. అలాగా అయితే రెడీ అయిపోయింది. ఈ తీపావకాయతో తింటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఎలా ఉంది నాని? బాగుందా? మా ఆయనకి చాలా ఇష్టం ఉప్మాలో ఉప్పిండి అంటే మా ఆయనకి ఇష్టం అనమాట. నాన్న ఏమి కొడతాను? ఎందుకు ఎందుకు కొడుతున్నావు? మధ్యాహ్నం అయితే నేను ఏ ఫుడ్ ప్రిపేర్ చేయలేదండి. పన్నీర్ అండ్ కాజు బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఎంత టేస్ట్గా ఉందో, చాలా రోజులైపోయింది కదా తిని, టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అనిపిస్తుంది. ఇంకా రేపు చికెన్ తిన్న తర్వాత నా ఫీలింగ్ ఎలా ఉంటుందో తర్వాత సంగతి. నీకు నచ్చిందా? అయితే 4:50 అవుతుందండి. ఒక 2 షూట్స్ ఉంటే అవి కంప్లీట్ చేసుకున్నాము తినేసిన తర్వాత. ఇప్పుడైతే బ్యాగులు సర్దుతున్నాను అనమాట. ఇప్పుడు వెళ్ళడానికి ఒక స్పెసిఫిక్ రీజన్ కూడా ఉంది, ఎందుకంటే మళ్ళీ నుంచి బర్త్డేని అయితే ఇక్కడ సెలబ్రేట్ చేయట్లేదు. Vizagలో సింపుల్గా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము. ఏదైనా ఒకటి ఏదైనా మాట్లాడేసి అందులో సెలబ్రేట్ చేద్దామని చెప్పేసి చూద్దాం ఏం జరుగుతుందో ఇంకా తెలీదు. బట్ Vizagలో అయితే అని అనుకుంటున్నాం అనమాట. సో అది మ్యాటర్. అందుకోసం ఇక్కడ తనకి ఫోటోషూట్ కూడా ప్లాన్ చేస్తున్నాం. ట్యూస్డే రోజే ఫోటోషూట్ కూడా ప్లాన్ చేస్తున్నాం. దానికోసం కొన్ని హెయిర్ బ్యాండ్స్ ఇంటి దగ్గర ఉంటే పట్టుకెళ్తున్నా, లేదు అనుకుంటే బయట ఏమైనా కొంటాను. ఇయర్ రింగ్స్, జ్యువెలరీ అన్నట్టు ఇక్కడ పెట్టాను. సో మా లించ్ పెప్ప ఇంతవరకు ఆడిందనమాట. అవన్నీ అలా చేసింది చూడండి. ఇంకా అన్నీ సర్దుకొని ఇవన్నీ ఎత్తి పెట్టుకొని ఇప్పుడైతే బయలుదేరేది ఉంది. యాక్చువల్గా నేను ఈవినింగే వెళ్ళిపోవాలండి, బట్ గీతంకి ఎగ్జామ్స్ అవుతున్నాయి, నాకు కూడా ఒక పని ఉందనమాట నర్సీపట్నంలో, అందుకోసమని వెళ్ళలేదు. లేదంటే నేను నైటే వెళ్ళిపోదాము. ఎనీవే ఇప్పుడైనా సర్దుకోవాలి కదా, ఫాస్ట్ ఫాస్ట్గా సర్దుతా. అసలు టైం చాలట్లేదండి ఈ మధ్య, పనులతో సరిపోతుందనమాట. ఇంటి పనులను కాదు, ఈ మధ్య కొంచెం షూట్స్ ఆ బిజీ, కొన్ని ప్రొడక్ట్స్ రివ్యూస్ చేయడము, ఇంకా మా హస్బెండ్ కూడా దర్శతి పేజ్లో కూడా స్టార్ట్ చేసాం కదా. సో అవి ఇవి అన్నీ కలిపి ఇద్దరం కలిపి మేనేజ్ చేసుకునేసరికి టైం చాలట్లేదు, పిల్లలు ఒకటి ఉండట్లేదు, అదే కారణం. అంతకుమించి ఇంకేం పెద్ద పెద్ద పనులేం కాదండి, ఆ చిన్న చిన్న మేనేజ్ చేయడానికి టైం పట్టేస్తుంది అనమాట. చిన్న పిల్లలతో కష్టం కదండి ఏదైనా. షూట్ అనుకుంటున్నాం కాబట్టి ఒక 4 డ్రెస్సెస్ కొంచెం మంచివే పట్టుకుంటున్నాను అనమాట. బట్ ఇవి వెయ్యరు పిల్లలు, బట్ పట్టుకుంటున్నాను ఎందుకైనా మంచిదని. వేస్తే పనికొస్తుంది, లేదంటే తెచ్చి మళ్ళీ బీరులో పెట్టేస్తాను అదే విధంగా. సో మేమైతే ఇంకా బయలుదేరిపోయామండి. లేని ఇంకా మా పిల్లలు అయితే పడుకుని పోయారు. మేమైతే సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాం అనమాట. మంచి పాట వస్తుంది అసలు. పెట్రోల్ బంక్ వచ్చేసరికి పెద్ద పందాలు వేసుకున్నాను, పడుకుంది. ఏదో తినేస్తామో ఎక్కడ ఆపేస్తాం అనుకో.
దీన్ని ఇక్కడ ఎక్కడ ఉంచి వెళ్ళిపోతాం అనుకుని ఫీలింగ్ అది.
మళ్ళీ అంత నన్ను కొట్టేస్తావా, నా డబ్బులు పెట్రోల్ కావాలి.
నెలలో 10,000 పెట్రోల్కి.
నా యూట్యూబ్ డబ్బులు 10,000 వస్తాయి నేను నెలకి. ఆ 10,000 అలా పెట్రోల్కి అయిపోతాయి.
దూరంగా ఉన్నప్పుడు అదే పెట్రోల్ అదే ఖర్చు అయ్యేది. ఇప్పుడు దగ్గరకు వచ్చినా అదే ఖర్చు అవుతుంది.
దగ్గర అదే ఖర్చు, అదే పెట్రోల్ అవుతుంది.
అప్పుడు నెలకు ఒకసారి తిరిగి వెళ్ళాం దూరంగా ఉన్నామని చెప్పేసి. ఇప్పుడు దగ్గరగా ఉన్నామని చెప్పేసి నెలకు 4 సార్లు తిరిగేస్తున్నాం. అప్పుడు ఆ నెలకు 10,000 అయింది, ఇప్పుడు ఆ నెలకు 10,000 అవుతుంది.
పనులు కూడా అలాగే పడుతున్నాయి కదా నాన్న, ఏదో ఒక అవసరం అనో అటనో ఇటనో. ఎందుకంటే మేము ఫ్యామిలీ కనెక్టెడ్ పర్సన్స్ అనమాట.
500 change, 500 change.
లేకపోతే అటైతే మా మావయ్య గారు వాళ్ళతో గడిపేయాలి, లేకపోతే మా నాన్నలతో గడిపేయాలి. అక్కడ ఒక దగ్గర ఫ్యామిలీతో ఉండాలి. మాకంటూ వేరే స్పెషల్గా పిక్నిక్కి వెళ్తాము, లేదా అరకు ట్రిప్లు వేస్తాము, అలాంటివి వేయట్లేదు. ఒక్కసారి వెళ్ళలేదండి పెళ్ళయ్యాక అరకు. ఎప్పుడు తీసుకెళ్తే కారు ఉంచుకొని ఎప్పుడు తీసుకెళ్తే వీడు మహానుభావుడు.
మళ్ళీ కారు ఉంచుకొని.
ఇంకా దారిలో అయితే కొబ్బరి బొండాలు అయితే కొట్టిస్తున్నాం అనమాట. లీటర్ బాటిల్ కొట్టించి ఇంటికి పట్టుకెళ్ళిపోతాం, చక్కగా తాగుతాం అనమాట. ఇంకా vizag అయితే వచ్చామన్నమాట అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా శంకలు ఎక్కిపోయారు. మరి నా ఊసెత్తరు. నాకు వచ్చినప్పుడు అయితే జున్ను కొనేసి తీసుకొచ్చామండి. మా నాన్నకి జున్ను అంటే ఇష్టం అనమాట. బెల్లం అంత నచ్చరు కానీ తింటారు పర్లేదు. పంచదార అయితే ఇంకా ఇష్టం, బట్ బెల్లం జున్ను అక్కడ దొరికింది. మంగళీల షాప్లో అయితే తెచ్చాము. అది చెప్తుంది అమ్మ తెచ్చింది జున్ను అనేసి. 9 అయిపోయింది. ఇంకా నాకు ఆకలి వేస్తుంది. నేనైతే ఇంకా అట్లు ఇచ్చేసింది అనమాట. అమ్మ వేసి తినేయడమే అనమాట. అదే మన ఇంటి దగ్గర అనుకో, నేను వేసే వాళ్ళని. ఇదే బెనిఫిట్ అన్నారింటికి వస్తే మనం ఏం పని చెయ్యక్కర్లేదు, మన దగ్గరికి ప్లేట్లు గ్లాసులు అన్నీ వస్తాయి అనమాట. చేసినప్పుడు నేను చేస్తానండి, చెప్తున్నాను ఎగ్జాంపుల్. ఎక్కువ డబ్బులు నోట్లు నోట్లు కావాలి. 1000 500 నోట్లు. వెళ్ళు డబ్బులు అడుగు, డబ్బులు నీకు బట్టలు కొనుక్కోవడానికి అడుగు.
డబ్బులు డబ్బులు అడుగు వెళ్ళు అడుగు.
వెళ్ళు వెళ్ళు డబ్బులు అడుగు, డబ్బులు. ఇలాగంట ఒకటి సార్లు రెండు రెండు అడగాలి. లేని రెండు వెళ్ళు వెళ్ళు అడుగు, రెండు అడుగు, ఇంకొకటి అడుగు, సరిపోద్ది అయితే. పదైతే సండే అనమాట. సండే అంటే మనకి ఫండే. అది కూడా కార్తీక మాసం అయిపోయిన తర్వాత వచ్చిన సండే ఉంటుంది చూడండి. వారే వా, దానికోసం ఎంతో మంది వెయిట్ చేస్తారు నాలాగా. సో ఇప్పుడు నేను కూడా వెయిట్ చేసి వెయిట్ చేసి ఈరోజు అయితే బయటకు వెళ్తున్నాం. బయట ఫుడ్ తింటాం చక్కగా. సో అందుకోసం ఇంత హ్యాపీగా ఉన్నాను. నా ముఖంలో వెలుగు చూసారా? చికెన్ తినడం కోసం ఎంత అల్లాడిపోతాను ఈరోజు అసలు నేను. అయితే రెస్టారెంట్కి వచ్చామండి, ప్యారడైజ్ అనమాట. ఖాళీగా ఉంది ఇది. సో చికెన్ తిందాం. గీతు చికెన్ తింటా?
నాకు చికెన్ అంటే చాలా ఇష్టం.
చికెన్ అంటే చాలా ఇష్టమా?
బిర్యానీ కూడా చాలా ఇష్టం.
బిర్యానీ కూడా ఇష్టమా? ఓకే, నీకు చిక్కీయా? నీకు కూడా? Okay okay. ఒకప్పుడు నాకే అనేదానివి అనేవాడివి ఎప్పుడు చికెన్ చికెన్ అని. ఇప్పుడు నీ పిల్లలు చూడు ఎలా తయారయ్యారు. ప్లేట్లు పట్టుకుని వదలట్లేదు అనమాట మళ్ళీ నిజపాప అయితే ఏకంగా. ఇదిగోండి ప్లేట్ పక్కన ఎట్టేసుకుంది. ఏం కావాలంటే కక్కి కావాలంటే. ఏటి కావాలమ్మా?
సైరామ్. ఫైనల్గా 50 minutes wait చేసిన తర్వాత ఇది వచ్చిందనమాట మా దగ్గరికి. ఎన్ని రోజులు అయిందండి అసలు. చాలా రోజుల తర్వాత తినడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంది.
సో ఈ వీడియో వచ్చేసరికి 2 days vlog అండి. అది కూడా చిన్న చిన్న క్లిప్స్ వీలైనంత వరకే షూట్ చేయడం అయిందనమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం బిజీ అయిపోయింది, కొన్ని ప్రమోషన్స్ నేను ఒప్పుకోవడం వల్ల. సో అందుకే వ్లాగ్ అనేది ఫుల్గా తీయలేకపోయాను. సో ఇది అండి ఈ రోజుటి వ్లాగు. మళ్ళీ నెక్స్ట్ లెనిషమ్మ బర్త్డే షాపింగ్ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. సో అందరూ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Bye bye, thank you.